హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. ఎలాంటి పెళ్లి రోజు, పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. దువ్వెనలపై ఉన్నటువంటి డస్ట్ని మనం అప్పటికప్పుడు ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. ఇలా దువ్వెనలపై కొంచెం వరిపిండి వేసుకొని పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసుకోవచ్చు.
వరిపిండి వేసి మనం క్లీన్ చేసుకోవడం వల్ల మురికైతే చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఈ విధంగా మనం అప్పటికప్పుడు చక్కగా క్లీన్ చేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, 100% వర్క్ అవుతుంది. చూసారండి, ఈ ప్లేట్లో అయితే ఎంత డస్ట్ అనేది, మురికి అనేది వచ్చేసిందో. మనం ఇలాగా దువ్వెనల్ని అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలంటే ఈ విధంగా క్లీన్ చేసుకోండి, 100% వర్క్ అవుతుందండి. ఈ టిప్ అయితే చక్కగా ఫాలో అవ్వచ్చు.
ఎక్కువ శ్రమ లేకుండా దువ్వెనలపై డస్ట్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 2, కొబ్బరి చీపురు అయితే మన ఇంట్లో యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా పట్టుకోవాలంటే పుల్లలు అయితే గుచ్చుకుపోతూ ఉంటాయి అని భయంగా ఉంటుంది. అలా గుచ్చుకుపోకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి.
ఇలా వేస్ట్గా పడేసినటువంటి సాక్స్ని మనం ఈ చీపురు తగిలించుకుంటే, ఇలా పుల్లల చీపురికి సాక్స్ వేసుకొని ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటే మనకి ఈ చీపురు పుల్లలో కిందకి పైకి జరగకుండా చక్కగా పట్టుకోవటానికి కూడా మంచి గ్రిప్పింగ్గా ఉంటుంది. ఈ టిప్ I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ అండి, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.
Tip number 3, fair and lovely మన ఫేస్కి వాడుకుంటూ ఉంటాం కదండి. మన ఫేస్ మంచి గ్లోయింగ్గా బ్రైట్నెస్ కావాలి అంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది.
లవ్లీ అనేది కొంచెం తీసుకున్నాను, చిటికెడు పసుపు అనేది తీసుకున్నాను. ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా మిక్సింగ్ చేసుకొని మన ఫేస్కి అప్లై చేసుకున్నట్లయితే మన ఫేస్ అనేది మంచి బ్రైట్గా గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చక్కగా కనిపిస్తుందండి. ఫేస్కి అప్లై చేసేసుకొని కడిగేసుకుంటే మంచి బ్రైట్గా కనిపిస్తుందండి. చూసారు ఫ్రెండ్స్, ఎంత బ్రైట్గా కనిపిస్తుందో. మీరు కూడా ట్రై చేయండి, 100% వర్క్ అవుతుందండి. ఈ చిట్కా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా యూజ్ చేయండి. ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
టిప్ నెంబర్ 4, నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అని కూడా తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.
ఇలాగా మనకు ఒక్కొక్కసారి అన్నం అనుకోకుండా మాడిపోతూ ఉంటుంది కదండి. అన్నం మాడిపోయినప్పుడు ఇలా ఆనియన్స్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రైస్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టుకున్నాం అనుకోండి, మనకి మాడు వాసన రాకుండా, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మంచి స్మెల్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కొక్కసారి అన్నం మాడిపోయినప్పుడు మనకి పాడై బుద్ధి కాదు కదండి. అలాంటి టైంలో మనం ఇలాగ ఆనియన్స్ పెట్టుకుంటే చక్కగా అన్నం మాడు వాసన రాకుండా మంచి స్మెల్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి.
కొట్టుకున్నప్పుడు కొబ్బరికాయకు ఉంటుంది కదండి, ఆ పీచు తీసుకుని మనం ఇలాగా సింక్ పైపుల దగ్గర కానీ సింక్ కానీ రుద్దుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అలానే గిన్నెలు కడుక్కోవడానికి కూడా చాలా చక్కగా వదిలిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇదివరకట మన అమ్మమ్మ కాలంలో అయితే ఇలా కొబ్బరి పీచులు పెట్టి ఎక్కువగా రుద్దేవాళ్ళండి. ఇప్పుడైతే మనకన్నీ స్టీల్ స్క్రబ్బర్లని, మామూలు స్క్రబ్బర్లని వచ్చేస్తూ ఉన్నాయి కదండి. మనం ఇప్పుడు ఈ కొబ్బరి పీచుని పెట్టి చక్కగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. సింక్ పైపుల దగ్గర కానీ ఆ మూలలో ఉన్నటువంటి పాకుడిని కానీ ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చండి. చూసారా, కొబ్బరి పీచుని అయితే కొంచెం తీసుకున్నాను. ఇలా కొబ్బరి పీచు పైన కొంచెం విమ్ జెల్ వేసుకొని ఇదంతా కూడా మన సింక్, కిచెన్ సింక్ శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చండి. చక్కగా మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. చూసారా, ఈ కొబ్బరి పీచుని మనం కొబ్బరికాయ కాదండి, కొబ్బరి పీచును కూడా ఈ విధంగా మనం చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ సింక్ దగ్గర ఉన్నటువంటి సింక్ పైపును కూడా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చండి. చక్కగా క్లీన్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఎంత ఈ కొబ్బరి పీచు అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఎంత విమ్ జెల్ వేసుకుని ఇదంతా కొంచెం అప్లై చేసి ఇలా రఫ్ చేసి రుద్దుకోవటం వల్ల చక్కగా కొబ్బరి పీచుతో రుద్దాం కదండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీ ముందే క్లీన్ చేసి చూపిస్తాను. చక్కగా క్లీన్ అయిపోయిందండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మన అమ్మమ్మ నాటి కాలంలో అయితే ఎక్కువగా మన ఈ కొబ్బరి పీచు వేసుకుని గిన్నెలు కానీ మనం ఏవైనా కూడా ఇలాంటి సింక్ పైపుల దగ్గర కానీ చక్కగా క్లీన్ చేసుకునేవాళ్ళండి. చూడండి, ఇది క్లీన్ చేసి చూపిస్తున్నాను మీకు ఎంత చక్కగా క్లీన్ అయిపోయింది. సింక్ పైపు కూడా మెరుస్తుంది చూడండి. ఈ విధంగా మనం కొబ్బరి పీచు వేసుకుని కొంచెం ఇలాగా క్లీన్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. చక్కగా ఈ సింక్ పైపు దగ్గర కూడా చూడండి ఎంత చక్కగా మెరుస్తుందో. కొబ్బరి పీచు పెట్టి రుద్ది చూడండి. నేను చెప్పటం కాదండి, మీరే స్వయంగా అనుకుంటారు ఈ టిప్పు ఎంతవరకు నాకు తెలియలేదే అని అనుకుంటారు. చూడండి ఎంత చక్కగా మెరుస్తుందో సింక్ పైప్ అయితే. ఈ మూలలో ఉన్నటువంటి పాకుడు కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, ఈజీగా.
టిప్ నెంబర్ 6, కరెంట్ కుక్కర్లో వచ్చినటువంటి ప్లేట్లు అయితే ఉంటూ ఉంటాయి కదండి, అవి ఇలా యూజ్ చేసుకోవచ్చు.
పొయ్యి వెలిగించుకొని మనం ఆ కరెంటు కుక్కర్లో ఉన్నటువంటి ప్లేట్ని ఇలా హీట్ చేసుకున్న తర్వాత చపాతీలు మనం ఇలా కాల్చుకున్నాం అనుకోండి, ఆయిల్ ఎక్కువగా కూడా వేసే పని ఉండదండి. చపాతీలు అయితే చక్కగా కాలుతాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన గ్యాస్ కూడా చాలా వరకు కూడా ఆదా చేసుకోవచ్చు. మనం ఇలాగా చక్కగా ప్లేట్ మీద కాల్చుకున్నాం అనుకోండి, త్వరగా కాలిపోతాయండి. చక్కగా ఆయిల్ కూడా ఎక్కువగా వేసే పని ఉండదండి. చూడండి, చక్కగా కాల్చాను నేనైతే. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. టిప్ అయితే 100% వరకు అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి.
కర్రీస్లోకి ఆకులు సపరేట్ అయిపోయి మనకి కాడ లేకుండా ఆకులు కావాలనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఎంత ఆకుకూర అయినా మనం ఈజీగా ఇలాగా తీసేసుకోవచ్చండి. ఇలాగ మనం హోల్స్లో పెట్టేసుకొని ఇలా అనుకుంటే చాలండి, చక్కగా మనకి కాడ సపరేట్ అయిపోతుంది, ఆకు సపరేట్ అయిపోతుంది. చూసారా, ఇలా ఎంత పుదీనానైనా మనం ఈజీగా తీసేయొచ్చండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, ఆకు అయితే సపరేట్ అయిపోయిందండి. ఈ విధంగా మనం చక్కగా ఎంత ఆకుకూరనైనా ఆకులు సపరేట్ చేసుకోవచ్చండి. ఈజీగా మనం పని సులభంగా చేసుకోవచ్చు. టిప్ అయితే 100% వరకు అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా మనం చక్కగా తీసేసుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మనం ఈ ప్రాసెస్లోనే కొత్తిమీర అయినా, మెంతికూర అయినా, పాలకూర అయినా ఆకులను సపరేట్ చేసేసుకోవచ్చండి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఈ విధంగా మనం చక్కగా ఎంత ఆకుకూరనైనా ఈజీగా సపరేట్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, వీడియో లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చే కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. చిన్న రిక్వెస్ట్ అండి, నిన్న పెట్టిన వీడియోలో డబల్ వాయిస్ వచ్చిందండి. అందరికీ కూడా సారీ చెప్పుకుంటున్నాను. ఓకేనండి, ఇంకా మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుంటాడు. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.